హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. Visakha Manyam Kurraduని ఆదరిస్తున్న ప్రేక్షకులకు నా హృదయపూర్వక ధన్యవాదములు. చూశారు కదా ఫ్రెండ్స్, మేము నేరేడు పళ్ళు కోసుకోవడానికి వచ్చామన్నమాట. మా చేనులో 2 చెట్లు ఉన్నాయి. అందులో ఒక చెట్టు చాలా పెద్ద పళ్ళు ఉంటాయన్నమాట. ఆ చెట్టుకు మా తమ్ముడు ఎక్కుతున్నాడు, చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి నేరేడు పళ్ళు. చెట్టు నిండా కాస్తున్నాయన్నమాట. మా తమ్ముడు ఎక్కి కోస్తున్నాడు పళ్ళు. చాలా బాగా పండిపోయినాయి అనమాట, మెత్తగా చిన్నది కదిపిన పడిపోతున్నాయి. చూస్తున్నారు కదా, మావాడు నెమ్మదిగా వెళ్ళేసి చివర్లో ఉన్నాయి కోసుకొస్తున్నాడు. చాలా ప్రమాదం మళ్ళీ కోయడం. మావాడు ఎక్స్పర్ట్ అన్నమాట చెట్లు ఎక్కడంలో. ఎంత పెద్ద చెట్టు అయినా ఎక్కేస్తాడు. చూస్తున్నారు ఎంత తేలిగ్గా ఎక్కేస్తున్నాడు, అలవాటు అన్నమాట. కొత్తలో అయితే ప్రయోగం చేస్తారనుకో పడిపోవడం వస్తుంది. చూడగా చాలా పెద్ద పండు అన్నమాట ఇవి.
Yes.
తింటున్నాడు, చాలా బాగుంది అంటున్నాడు మా తమ్ముడు. చూపిస్తున్నాడు అన్నమాట. చూసారు కదా,
Mati.
కిందన పడేసాడు జడ్డుతో, మొత్తం పడిపోయి మొత్తం పళ్ళు మొత్తం రాలిపోయాయి కిందకి. మొత్తం ఓన్లీ జడ్డు మొత్తం మిగిలింది. అందుకే మెల్లగా కొయ్యి అంటున్నాడు మా తమ్ముడిని, మెల్లగా తీస్తున్నాడు అన్నమాట. కిందన ఉందన్నమాట వదిన. వదినకు మెల్లగా ఇస్తున్నాడు జడ్డు, కింద దిగేసి మళ్ళీ ఇస్తున్నాడు. వదిన కొన్ని తింటానంటే కొన్ని ఇచ్చాడు అనమాట.
Pandai ikut.
కింద నుండి చెప్తుంది వదిన, అటువైపు చాలా పెద్ద పళ్ళు ఉన్నాయి ఎల్లు మెల్లగా అంటుంది, జాగ్రత్త అని చెప్తుంది అనమాట. చెట్టు నిండా బాగా కాసింది అనమాట. చాలా తీయగా ఉంటాయి అడవి నేరేడు పళ్ళు. చూసారు కదా, మొత్తం పండిపోయింది, కాయ లేదు ఇక్కడ, మొత్తం పండిపోయింది. చాలా టేస్ట్గా ఉంది. అక్కడక్కడ ఎర్ర ఎర్ర పండ్లు ఉన్నాయి కానీ మగ్గిన పళ్ళు మొత్తం పండిపోయాయి. జాగ్రత్త జాగ్రత్త రే, జాగ్రత్త అంత చివరికి వెళ్ళొద్దు. పైన చాలా పెద్దగా ఉన్నాయనేసి వెళ్తున్నాడు అనమాట. బాగా పండు ఎక్కువ అనేసి పైన పోవడానికి మా తమ్ముడు. జాగ్రత్త జాగ్రత్త రే, చూసుకో, జడ్లు చూసుకో, కులిపోయి ఉంటాయి కొన్ని. అక్కడ బాగున్నాయనేసి అక్కడ వెళ్ళాడు అనమాట.
అయ్యో.
బాగా మెత్తన పండ్లు తింటే బాగుంటుంది. మామూలుగా కొంచెం లైట్ లైట్గా పండు తింటే నోరంతా ఒగరొగరుగా ఉంటుంది, తినాలనిపించదు అంతగా.
మెల్లగా మెల్లగేరు పడిపోతున్నాయి పళ్ళు, మెత్తగున్నాయి కదా పళ్ళు, మెల్లగేరు.
మెత్తగా ఉన్న పళ్ళు అయితే బాగుంటాయి, తీయగా ఉంటాయి. నాలుక అంతా రంగు పట్టేద్ది అన్నమాట తింటే, నాలుక పండు రంగు అంతా పడేస్తుంది నాలుకకు.
చాలా పెద్ద పళ్ళే కదా, చాలా పెద్ద
చాలా
హైబ్రిడ్ అంటే.
తినాలి పండు, ఆరోగ్యానికి మంచిది నేరేడు పళ్ళు.
వామ్మో వామ్మో అంత అందంగా ఉన్నాయి.
ఈరోజైతే చాలా బాగా ఎండ కాస్తుంది. నిన్న బాగా వర్షం పడింది. చెట్టు కూడా లైట్ లైట్గా జారుగా ఉంది. ఎండకాయడం వల్ల తగ్గింది అన్నమాట. చెట్టు జారుగా ఉంది కొంచెం. చాలా పెద్ద చెట్టు ఇది. చూసారుగా నెమ్మదిగా తెచ్చేస్తున్నాడు అనమాట. కింద తాడుతో అయితే బాగుంటుంది, తాడుతో మెల్లసి తెంపేసి కిందనిస్తే బాగుంటుంది. ఒకసారి కిందన పడేసాడు ఫస్ట్ మొత్తం పళ్ళంతా పోయి. చూసారుగా మా వాడు బాగున్నాయని చాలా తినేస్తున్నాడు. అలాగా అలా కిందకి మెల్లగా దించేసి ఇస్తున్నాడు అనమాట. కింద వదిన కూడా ఉంది.
కంటిన్యూ అబ్బాయి.
సగం తీసి దిగిపోరా నువ్వు. సగం తీసి
ఇది ఒక మేము కిందన తీసుకొచ్చి ఇలాగ ఆకుల్లో ఏరుతున్నాము పళ్ళు. ఎక్కువ ఏరలేదు, మామూలు మేము తినడానికి అనేసి కొన్ని ఏరుకున్నాం అనమాట. చాలా ఉన్నాయి, ఎక్కువ మోసిన వేస్ట్ అయిపోతుంది అనేసి కొన్ని పళ్ళు తీసుకున్నాం, మంచిగా పళ్ళు ఇలా ఆకులు తీసుకుంటున్నాం. ఇలాగ చూసారు కదా, మా కుక్క కూడా మాతో పాటు వచ్చింది పళ్ళు ఏరడానికి. చూడండి ఎంత బాగున్నాయి పళ్ళు, చాలా మెత్తగా ఉన్నాయి, చాలా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూసారు కదా, మాకు కావాల్సినంత ఏరుకున్నాం అన్నమాట. ఎక్కువ తీసినా తినలేము,
చూడు.
చాలా ఉన్నాయి పండ్లు. కాస్త కొన్ని ఏరుకున్నాం అన్నమాట తినడానికి. ఇద్దరు ముగ్గురు ఉన్నాము, మా వదిన కొన్ని పట్టుకెళ్ళిపోయింది, మేము ఇద్దరు ఉన్నాం. చూస్తున్నారు మా టామీ కూడా ఏదో ఎతికెత్తుంది ఇలాగ కిందన. వెళ్ళిపోతున్నాం మేము కూడా. సరే, ఛానల్ని సబ్స్క్రిప్షన్ పర్లేదు.